నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కాకినాడ శ్రీ నూకాలమ్మ అంకాలమ్మ వారి కళ్యాణ మండపం నందు జరుగు సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ వారు నిర్వహిస్తున్న జాతీయ స్థాయి కార్యవర్గ సమావేశంలో సమాచార హక్కు చట్టం 2005పై అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో జాతీయ, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలో సమాచార హక్కు చట్టం గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని, అవినీతి లేని సమాజాన్ని ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ పథకాలు ప్రజల వద్దకు చేరాలని, పోలీసులకు ప్రజలకు మధ్య సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ ఒక వారధిగా ఉంటుందని, దేశానికి వెన్నెముకైన రైతులకు చట్టపరమైన పథకాలు అందే విధంగా సమాజంలో ఆడపిల్లలపై జరుగుతున్న అకృత్యాలు ప్రాలదోలే విధంగా సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ కృషి చేస్తుందని, ప్రభుత్వ ప్రైవేటు సంస్థలలో అవినీతిని నిర్మూలించడానికి కృషి చేస్తున్నాము, చేస్తాము. అవినీతి అధికారులు ఎవరైనా సరే సమాచార హక్కు చట్ట సమన్వయ కమిటీ దృష్టిలో పడితే ఫలితం వేరేలా ఉంటుందని సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ చైర్మన్ అండ్ ఫౌండర్ సురేష్ కంచర్ల మరియు జాతీయ అధ్యక్షులు బాలాజీ శంకర్ సింగ్ తెలియజేశారు. కార్యక్రమంలో సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు షేక్ ఖలీల్ పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
ఫౌండర్ అయిన కంచర్ల సురేష్ గారికి, అలాగే సభకు అలంకరించిన పెద్దలు, పూజ్యులు అందరికీ నా పాదాభివందనం. అంటే ఇప్పుడు జరిగే ఆర్టీఐ అంటే సమాచార హక్కు చట్టం గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ముఖ్యంగా మన జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడానికే ఇది సమాచార హక్కు చట్టంగా మేము పిలువబడతాం. ఎందుకంటే దీంట్లో ప్రతి యువత అనేది చాలా తక్కువ మంది ఉన్నారు. అంత పెద్ద పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళే వీళ్ళు వస్తున్నారు. ఎందుకంటే మాకు రాజకీయాలు కావాలి యువతకు. మా సమాచార హక్కు చట్టం గురించి కాకూడదు, వద్దు మాకు. ఏమంటే యువతకు కావాల్సింది సమాచార హక్కు చట్టం నుంచి కావాలి. ఎందుకంటే మీ ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, మీకు జరిగే ప్రతి దానికి అవసరం పడేది సమాచార హక్కు చట్టాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈ రాబోయే కాలాల్లో చాలా అవినీతి జరుగుతుంది. ఇప్పుడే జరుగుతున్న అవినీతి మీరు యువత వస్తేనే దీంట్లోకి చాలా నిలబడగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు జరిగే పరిస్థితుల్లో ప్రతి ఒక్క ఎంబీబీఎస్ సీట్ కాని నుంచి మళ్ళీ ఏమైనా సీట్లు కావాలంటే కూడా మీరు లంచం ఇస్తేనే, తీసుకుంటేనే మీకు సీట్లు వస్తాయి. మామూలుగా అయితే రావు సీట్లు. ఇప్పుడు వేలం పాటల్లో పలికినట్టు పలుకుతున్నారు సీట్లు. ఇప్పుడు యువత అందరం సమాచార హక్కు చట్టాన్ని వినియోగించుకోవాలని యువతని నేను పిలుస్తున్నాను. ఎందుకంటే యువత దీంట్లో చాలా యువత అనేది లేరు, పార్టీ పరంగా ఉన్నారు యువత అంతా. నాకు ఈ రాజకీయ నాయకులు కావాలి, నాకు పవన్ కళ్యాణ్ గారు కావాలి, నాకు చంద్రబాబు నాయుడు గారు కావాలి, మాకు జగన్ గారు కావాలి, అందరూ కావాలండి, అందరూ రావాలి. మీకేం చేశారు? మీ పైన జరుగుతున్న అవినీతిని మీరు ప్రశ్నించడానికి రావాలి. మీరు మీ పైన జరిగే సమాజంలో జరిగే ప్రశ్నించడానికి గొంతు ఎత్తి రావాలి. మీరు రాజకీయాల్లో చేస్తే మీకు ఎంతవరకు వస్తుందండి? రాజకీయాల్లో మీకు ఏం వేరే చేయండి మీ.